హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, ఇప్పుడే అందిన వార్త, రైల్వే ప్రయాణికులకు అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పిన కేంద్ర ప్రభుత్వం. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోలో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. భారత రైల్వే టికెటింగ్ విధానంలో పలు కీలక మార్పులను చేస్తుంది. రైల్వే కొత్త టికెటింగ్ విధానం ప్రకారం మీరు ఇప్పుడు మీ ధృవీకరించిన టికెట్ను రద్దు చేయడానికి బదులుగా ఇప్పుడు వేరే రోజున ప్రయాణించేందుకు తేదీని షెడ్యూల్ చేసుకునే అవకాశాన్ని కల్పిస్తుంది. అంటే మీ ప్రయాణ తేదీ మారినట్లయితే టికెట్ను రద్దు చేసుకుని వేరే టికెట్ బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కన్ఫర్మ్ అయిన టికెట్నే వేరే తేదీకి మార్చుకుంటే సరిపోతుంది. కొత్త తేదీని ఎంచుకొని ప్రయాణించవచ్చు. ఈ మొత్తం సౌకర్యం IRCTC website, mobile యాప్లో అందుబాటులో ఉంటుంది. ప్రయాణికులు లాగిన్ అయ్యి తమ బుక్ చేసుకున్న టికెట్లను తనిఖీ చేసుకోవచ్చు. సీట్ల లభ్యత ఆధారంగా కొత్త తేదీ లేదా రైలును ఎంచుకోవచ్చు. దీనికి అదనపు ఛార్జీలు లేకుండా ఛార్జీల వ్యత్యాసం మాత్రమే చెల్లించాల్సి ఉంటుంది. ప్రస్తుత వ్యవస్థ ప్రకారం కన్ఫర్మ్ అయిన టికెట్ను రద్దు చేయడానికి 25% నుండి 50% ఖర్చు అవుతుంది. మీరు రైలు మిస్ అయితే మీకు వాపసు లభించదు. అయితే ఈ కొత్త వ్యవస్థ రద్దుల అవసరాన్ని తొలగిస్తూ ప్రయాణికులకు డబ్బు, సమయం రెండింటినీ ఆదా చేస్తుంది. ఈ ఫీచర్ ముఖ్యంగా విద్యార్థులు, ఆఫీసుకు వెళ్ళేవారు లేదా నగరాల మధ్య తరచుగా ప్రయాణించే వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఇప్పుడు వారి ప్రయాణ ప్రణాళికలు అకస్మాత్తుగా మారితే వారు ఎటువంటి ఒత్తిడి లేకుండా తమ టికెట్లను రీషెడ్యూల్ చేసుకోవచ్చు. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలలో ఇటువంటి సౌకర్యాలు ఇప్పటికే ఉన్నాయి. జపాన్, యూకే, యూరప్లలో ప్రయాణికులకు ఇటువంటి సదుపాయాలను కల్పిస్తున్నాయి. ఇప్పుడు భారతీయ రైల్వేలు కూడా ఈ దిశగా కదులుతున్నాయి. ప్రయాణికులకు అంతర్జాతీయ స్థాయి సౌకర్యాన్ని అందిస్తున్నాయి.